వైసిపి జగన్మోహన్ రెడ్డి దేశంలోనే గతంలో ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, సంపన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. సుమారు ఆయన ఆస్తులు లక్షల కోట్ల రూపాయలు విలువలు చేస్తాయి. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో నా దగ్గర డబ్బులు లేదు, మీరు డబ్బులు ఇస్తే పార్టీని నడుపుతానని చెప్పి సిగ్గు ఎగ్గు లేకుండా అడగడం జరిగింది. ఈయన వచ్చేసి హైదరాబాదు నాంపల్లి సిబిఐ కోర్టులో విచారణ ఎదుర్కొనేదానికి పోతే కోటి రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పోవడం జరిగింది. ఎందుకు షో చేయడం జగన్మోహన్ రెడ్డి? డబ్బులు లేదు కదా, కారులో పోవచ్చు కదా. కారు అంటే నీకు హైదరాబాద్కు పో అంటే మీ కార్లన్నీ కలిసి ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకుందాం, లక్ష రూపాయలతో పోయేసి రావచ్చు కదా. మళ్ళీ ఈయన వచ్చేసి ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడన్నా తుఫాన్ లాంటి పెను విపత్తులు వస్తే ఆ రోజు ఈయన జగన్మోహన్ రెడ్డి వస్తాడు, జనాలు వేసుకొస్తాడు, ఆర్థిక సహాయం నేను చేస్తానంటాడు, కానీ చేయడు. సిగ్గు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి నడిచే నడవడిక ఏ రాజకీయ నాయకుడు నడవడు. నా దగ్గర లేదంటాడు, ఆయన హుందాతనాన్ని చూపించేదానికి మళ్ళీ ఖర్చు పెడతాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి రాజకీయాలు చేస్తే హుందాగా చేయాలి, లేదనుకుంటే అన్నీ ఆపుకొని తాడేపల్లిలో కూర్చోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరగాడు, ఒక దొంగ. ఆయనకి హైదరాబాద్లో అంత వేల మంది వచ్చేస్తారా జగన్మోహన్ రెడ్డికి? కేవలం జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఇచ్చి అక్కడ పిలిపించుకున్నాడు. డబ్బులు లేకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కడైనా అడుగు పెట్టమను ఒక్క మనిషి ఉన్నాడు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి?